Pasupuleti Sudhakar.
అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం.
ధనం ఉంటే గుణం ఉండదు, గుణం ఉంటే ధనం ఉండదు.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
ఆ రెండు ఉన్నవాడే రియల్ హీరో. అది రియల్ ఎస్టేట్ అయినా రియల్ లైఫ్ అయినా. బడుల నుండి గుడుల దాకా, విద్య నుండి వైద్యం దాకా, కుటుంబ రక్షణ నుండి ప్రజల సంరక్షణ దాకా ఎన్నో సేవలను ఉచితంగా ప్రజలకి ఒక తండ్రిలా పెద్దన్నలా కల్పిస్తూ, మానవత్వంలో చిన్న రతన్ టాటాలా అభినవ దానకర్ణుడిలా అనిపిస్తూ, జీరో నుండి సూపర్ హీరోగా వ్యాపార రంగంలో ఐకాన్గా ఎదిగి అందరికీ ఆదర్శంగా నిలుస్తూ గ్రేట్ హ్యూమన్ బీయింగ్ అయ్యారు వన్ అండ్ ఓన్లీ pasupuleti sudhakar గారు. ఆయన రాజకీయ ప్రస్థానం చూస్తే పేదరికంలో ఉన్నవాడికే సాయం విలువ తెలుస్తుందంటూ మొదటి నుండి సేవా గుణం కలిగి ఉండటంతో వ్యాపార రంగంలోనే కొనసాగుతూ మరోవైపు సొంతంగా అనేక సేవా కార్యక్రమాలను కొనసాగిస్తూ సాయం కోసం వచ్చిన వారిని ఆదుకుంటూ తన సేవలను ఇంకా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసం తన ప్రాంత ప్రజల కోరిక మేరకు రాజకీయాల్లోకి రావడం జరిగింది. అలా 2019 ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ ఆహ్వానం మేరకు జనసేన పార్టీ తరపున కావలి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గాజు గ్లాసు గుర్తుపై పోటీ చేసి దాదాపు 15,000 అత్యధిక ఓట్లు సాధించి స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయారు. కానీ తన ప్రజల హృదయాల్లో మంచి ఆదరణ పొందారు. అంతేకాదు, రాజకీయాల్లో గెలిస్తే న్యాయం చేస్తా, ఓడితే సాయం చేస్తా అనే నినాదంతో తన వాదాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు. ఆ తర్వాత కొన్నాళ్లకు సైద్ధాంతికంగా వివిధ కారణాలతో జనసేన పార్టీ నుండి బయటకు వచ్చి వెనకడుగు వేయకుండా సముద్రపు కెరటంలా రెట్టించిన ఉత్సాహంతో ఇంకా ఎక్కువగా తన సేవలను కొనసాగిస్తూ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రస్తుత 2024 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా ప్రజల ఆశీస్సులతో గెలిపే లక్ష్యంగా కావలి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీలో నిలబడ్డారు. యాదృచ్ఛికంగా ఎన్నికల కమిషన్ రెండోసారి కూడా అతనికి గాజు గ్లాసు గుర్తునే కేటాయించింది. ఈ క్రమంలో ప్రజల ఆశీస్సులు తనకు ఉండటంతో ఈసారి ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలవడం ఖాయం అంటూ అసెంబ్లీలో ఎమ్మెల్యేగా అడుగు పెట్టడానికి రెడీగా ఉన్నారు. ఆయన జీవిత చరిత్ర చూస్తే ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో చెంచులక్ష్మి కుగ్రామంలో అత్యంత పేదరికంలో పుట్టారు. చిన్నప్పుడు ఆర్థిక సమస్యల కారణంగా ఎక్కువ రోజులు చదువును కొనసాగించలేక కేవలం 4వ తరగతి వరకే చదివారు. ఆ తర్వాత 11 ఏళ్ల వయసులో కుటుంబ పేదరికం కారణంగా పని కోసం హైదరాబాద్ బాట పట్టి కేవలం 45 రూపాయల జీతంతో ఆఫీస్ బాయ్గా జీవితం మొదలుపెట్టారు. కొన్నాళ్లు నిజామాబాద్లో పెరిగి ఆ తర్వాత కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో డ్రాఫ్ట్ మ్యాన్గా పని నేర్చుకుంటూ 14 ఏళ్ల వయసులోనే కాంట్రాక్టర్గా మారి దాదాపు 50 మందికి ఉపాధి కల్పిస్తూ ఒక్కో మెట్టు ఎక్కుతూ అనతి కాలంలోనే బిల్డర్గా త్రిపుర కన్స్ట్రక్షన్ స్థాపించే స్థాయికి ఎదిగాడు. కొన్ని వేల మందికి ఉపాధిని కల్పిస్తున్నారు. ఇక ఆయనకి భార్య సుజాత ఉన్నారు. వారిది ప్రేమ వివాహం. ఆమె కూడా భర్తని ప్రోత్సహిస్తూ అతని విజయంలో సగభాగమవుతూ ప్రజలకి ఆదర్శ దంపతులుగా మంచి పేరు పొందారు. మరోవైపు టీఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా సుధాకర్ గారు వేల మందికి ఉచిత వైద్య సేవలు అందిస్తూ గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలను దత్తత తీసుకుని కోట్ల రూపాయలతో అభివృద్ధి పరిచారు. చదువుకునే పిల్లలకు అన్ని రకాలుగా పుస్తకాలు, బట్టలు, బస్ పాస్ సౌకర్యాలు, క్రీడా మైదానాలు మొదలైనవి చేశారు. గ్రామాల్లో గుడులు కట్టించడం, గ్రామ ప్రజల సంరక్షణ కోసం పోలీస్ స్టేషన్లో వారికి మెరుగైన రక్షణ సహాయం, ఇలా రకరకాలుగా సాయం చేయడమే కాకుండా తను సంకల్పంగా ఇంటి దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి వారి అవసరాలను తెలుసుకుని శ్రీమంతుడైన ధర్మాత్ముల్లా సేవ చేస్తున్నారు. అలాగే పల్లె పల్లెకు పసుపులేటి అంటూ తన సొంత వాహనాల ద్వారా ప్రజల సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరిస్తూ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ సొంత కుటుంబీకుడిలా వారిలో ఒకటిగా ధైర్యాన్ని ఇస్తున్నారు. ఏది ఏమైనా సుధాకర్ గారు దేశంలోనే కావలి నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తయారు చేయడమే లక్ష్యం అంటూ క్రమశిక్షణతో పనిచేస్తూ రామబాణంలా దూసుకెళ్తున్నారు.